తెలంగాణ రాజకీయంలో స్థానిక సంస్థల ఎన్నికలలో నాలుగు స్తంభాలాట మొదలైందని తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జిలుకర రవికుమార్ తెలిపారు. కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలకు ధీటుగా నాలుగో పార్టీగా తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ పురుడు పోసుకుందని చెప్పారు. తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జిలకర రవికుమార్ నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ అవినీతి రహిత సామాజిక తెలంగాణ, ప్రత్యేకంగా యువతీ యువకులకు రాజకీయ నాయకులుగా తయారు చేసే ఏకైక పార్టీ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ అని అన్నారు. రాష్ట్ర స్టార్ క్యాంపెయినర్ కూనపరెడ్డి హరిప్రసాద్ మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీకి అవకాశం ఇచ్చారని, రాష్ట్రంలో కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారని, స్థానిక సంస్థలలో తెలంగాణ ప్రజారాజ్యం పార్టీకి ఇచ్చి అధిక స్థానాలను గెలిపించాలని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని చెప్పారు. రానున్న స్థానిక సంస్థలలో తెలంగాణ ప్రజారాజ్యం పార్టీని ఆదరించాలని ప్రజలను కోరారు.
తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ తెలంగాణ ప్రజలకు ప్రత్యామ్నాయంగా గడిచిన సంవత్సరంలో పురుడు పోసుకొని తెలంగాణలో ఒక బలమైన రాజకీయ పార్టీగా ఎదగాలనే సదుద్దేశంతో అవినీతి రహిత తెలంగాణ పరిపాలన కోసం ఎదురు చూస్తున్న నాలుగున్నర కోట్ల జన సమూహానికి ధీటుగా ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించిందని తెలియజేస్తూ, తెలంగాణ అనేక మంది ప్రాణ త్యాగాల మీద ఏర్పడ్డ ఈ తెలంగాణ అనేక సంవత్సరాలు పోరాటం ద్వారా సంపాదించుకున్న సాధించుకున్న ఈ తెలంగాణ, ప్రత్యేకంగా ఈ తెలంగాణ ఈ భారతదేశానికే ఒక చరిత్రకరమైన రాష్ట్రం. ఏ రాష్ట్రం కూడా ఈ విధంగా రాష్ట్రం ఏర్పడలేదు. ఒక రాష్ట్రం ఏర్పడటానికి ఇంత ప్రాణాలు, ఇన్ని ప్రాణాలు, ఇంతమంది బలిదానాలు, అనేక మంది దీంట్లో అతలకుతలమై సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రం ఈ భారతదేశానికే కాదు అనేక దేశాలకు ఒక ఆదర్శంగా ప్రాణాలు సైతము సమర్పణ చేసి సాధించుకున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఓన్లీ తెలంగాణే. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్న జరుగుతున్న పరిపాలనలకు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఆ మూడు పార్టీలకి ధీటుగా నాలుగవ పార్టీగా నాలుగు స్తంభాల ఆటగా మేము సైతము ప్రజల పక్షంన మీ విధానంలో ఉన్నామని తెలియజేయటానికే ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించింది. ఇది గడిచిన అక్టోబర్ ట్వంటీ ఎయిత్న దీన్ని ఆవిర్భవించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే యువతి యువకులను రాజకీయ నాయకులుగా, రాజకీయ చైతన్యం కలిగిన వారిగా, ఆ అనేక మంది మట్టిలో ఉన్న మాణిక్యం లాంటి యువతి యువకులను రాజకీయ నేతలుగా సంసిద్ధం చేయాలనే ఉద్దేశంతోనే ఈ తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవించింది.
కూనపరెడ్డి హరిప్రసాద్ ఒకప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ని, ఇప్పుడు కొత్త రాజకీయ నాయకుడిని.
ఈ యొక్క తెలంగాణ ప్రజారాజ్య పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా పనిచేస్తున్నాను. సో కాబట్టి పక్కడ్బందీగా ఎలక్షన్ చేయటం కోసం చేస్తున్నాము. నేను అనేక రాజకీయ పార్టీల కోసం పనిచేశాను, అనేక రాజకీయ పార్టీలు ఎన్నుకుంటూ నడిపాను. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎన్నో పార్టీలకు పనిచేశాను. రిటైర్ అయిన తర్వాత నేను రాజకీయంలో ఉండాలి అని చెప్పి అనుకొని నేను ఈ పని చేయడం జరిగింది. ప్రజారాజ్యం పార్టీలో చేరటం జరిగింది. టీసీలు, జిహెచ్ఎంసీ, మున్సిపాలిటీసు, ఇంకా లోకల్ సంస్థలు, స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే పోటీ చేస్తాం. ఎమ్మెల్యే, ఎంపీకి పోటీ చేయం. కేంద్రాన్ని బీజేపీకి ఇచ్చారు, రాష్ట్రాన్ని కాంగ్రెస్కి ఇచ్చారు. స్థానిక సంస్థలుని ప్రజారాజ్య పార్టీకి ఇవ్వండి అని చెప్పని కోరుతున్నాము. సో మీ ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు చేరువయ్యి.